నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు అది మనందరికీ తెలుసు అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై రోజుల పాటు ద్వాదశ రాశిల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శని గ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం ఎవరి జన్మజాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది పూర్తిగా నెగిటివిటీ ఉండదు అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు పూర్తిగా శుభం కూడా ఉండదు మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది సున్నా ఒకటి రెండు అంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి కాస్త లేట్ అయినా అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా సో ఐదు ఆరు బిందు బిందువులు కనుక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం అయితే ఏడు ఎనిమిది బిందు బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు చాలా బాగుంటుంది వాళ్ళకి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చి ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఒడొడుకులు ఇబ్బందులు కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి సో అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంటు సో ఈ ఒక అష్టకవర్గ బిందువులని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం ఇక ధనస రాశి వాళ్ళకి ఈ ధనస రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతున్నది చంద్రాత్ చంద్రుడున్న రాశి నుంచి చతుర్థ స్థానంలో శని ఒక సంచారం జరుగుతున్నది అర్ధాష్టమ శని అని పిలుస్తాం ఇక్కడ వక్రించిన శని ఫలితాలు చెప్పుకునే ముందు ఈ చతుర్థ స్థానంలో చతుర్థ భావం గురించి కొంచెం చెప్తాను సి ఈ చతుర్థ స్థానం అంటే ఏంటి తల్లికి సంబంధించిన స్థానం మాతృస్థానం అని అంటాం మానసిక పరమైన సంతోషం మనం ఎలా ఫీల్ అవుతున్నాం మానసిక పరంగా ఇది ఫోర్త్ హౌస్ నుంచి చూసుకుంటాం తర్వాత వెహికల్ రిలేటెడ్ తర్వాత ఇంటికి సంబంధించిన ఒక విషయం అంటే మంచి గృహం ఉందా ఆ ఆ గృహం చుట్టూ పూల తోటలో లేదా మంచి మంచి చెట్లు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయా సో ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ తర్వాత మెయిన్ మానసిక పీస్ అనేది ఇంట్లో ఉంటుందో లేదా గృహంలో మనశ్శాంతిగా ఉంటామా లేదా ఇవన్నీ కూడా ఫోర్త్ హౌస్ ద్వారా తెలుసుకుంటాం అలాంటి ఫోర్త్ హౌస్లో శని వచ్చినప్పుడు ఇక్కడ అష్టకర్గ బిందువులని మీరు కరెక్ట్గా చూసుకుంటే శని ఫలితాలు ఈజీగా అర్థమైపోతుంది సున్నా ఒకటి రెండు మూడు గనక ఇచ్చి ఉంటే ఒకలాగ ఫలితాలు కొంచెం కష్టంగా ఉంటుంది చాలా ఇబ్బందికరంగా ఉండే ఫలితాలు ఇస్తాడు ఆయన అదే నాలుగు ఐదు గనక ఇచ్చి ఉంటే కాస్త మంచి ఫలితాలు ఇవి ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అదే ఆరు ఏడు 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 ఎనిమిది గనక ఇచ్చి ఉంటే అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడు ఆయన నాలుగైదు ఇస్తే పూర్తిగా చెడు చెడు చేయడు పూర్తిగా మంచి చేయడు మిక్స్డ్ రిజల్ట్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి తర్వాత అదే ఆరు ఏడు ఎనిమిది గనక అష్టకర్గ బిందులు ప్రామిస్ చేస్తే డెఫినెట్లీ ఆయన మంచి ఫలితాలు ఇస్తాడు సి ఈ అర్ధాష్టమ శని జరిగేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే ఇల్లు మారడము లేదా ప్లేస్ చేంజ్ అవ్వడము అంటే ఊరు చేంజ్ చేంజ్ అవ్వడం లాంటిది అంటే ఉన్న ప్లేస్ నుంచి ఉన్న ఊరు నుంచి ఇంకొక విలేజ్కి వెళ్ళడము లేదా ఇంకొక సిటీకి వెళ్ళడం లాంటిది జాబ్లో కూడా అంతే జాబ్లో డిస్సాటిస్ఫాక్షన్ అవ్వడం లాంటిది లేదా జాబ్ మారడం లాంటిది సో ఈ సమయంలో చాలామంది సైట్ కొనుగోలు చేసి లేదా సైట్ కొనుగోలు విషయంలో ఇబ్బందులు పడుతూ సైట్ కొనుగోలు అంటే ఆల్రెడీ సైట్ తీసుకున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో మీరు ఎప్పుడో సైట్ తీసుకొని ఉంటారు ఈ సమయంలో తో గొడవలు ఏర్పడే సూచనలు ఉంటాయి మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది ఏంటి నాయన నేను ఇంత డబ్బు పెట్టి తీసుకుంటే వీళ్ళందరూ వచ్చి ఇలా అన్యాయంగా నా మీద బిహేవ్ చేస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది లేదా మీకు రావాల్సిన పిత్రార్జిత ఆస్తి కనుక ఏదైనా ఉన్నట్లు కనుక అయితే అక్కడ కూడా మీ కుటుంబ వ్యక్తులు లేదా మీ సోదరులు అంటే అన్న చొమ్ము అన్న తమ్ముళ్ళు లేదా అక్క చెల్లెల్లో వాళ్ళ ద్వారా మళ్ళీ ఒక మానసిక పరమైన ఒత్తిడిని ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది జాబ్లో ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు తర్వాత ఎప్పుడు కూడా ఇక్కడ ఏంటి అంటే ఉన్న ప్లేస్ నుంచి సరైన ప్లేస్కి వెళ్తామా సరైన జాబ్ అంటే ఉన్న ప్లేస్ నుంచి సరైన ప్లేస్కి లేదా ఉన్న జాబ్ నుంచి మళ్ళీ ఏదైనా మంచి జాబ్కి వెళ్తామా అని అది ఎలా తెలుస్తుంది అంటే అష్టకర్గ బిందువులు సున్నా ఒకటి రెండు కనుక ఇచ్చి మీరు ఉన్న ప్లేస్ నుంచి మీరు మరొక ప్లేస్కి వెళ్ళినా అక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుంది జాబ్కి అంతే జాబ్లో కూడా అంతే వదిలేసి వచ్చేస్తారు సో ఇది అండి అదే వక్రించిన శని ఉన్నప్పుడు ఈ సమయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి అది ఇట్స్ డిపెండ్స్ ఆన్ అష్టకరక బిందువులు ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత ముఖ్యంగా జాబు విషయంలో జాబ్ చేంజ్ అవ్వడము లేదా డిసిగ్నేషన్ చేంజ్ చేయడము ఇలాంటివి చేయడానికి అవకాశాలు ఉంటాయి బట్ ఇది చాలా తప్పు అండి ఉన్న డిసిగ్నేషన్ నుంచి ఇంకొక డిసిగ్నేషన్కి మారుదాము అనే ఒక థింకింగ్ వచ్చేస్తూ ఉంటుంది ఈ సమయంలో అంటే ఇప్పుడు ఉన్న ప్లేస్లో జాబ్లో మీరు ఉన్న డిసిగ్నేషన్లో పనిచేస్తూ ఉంటారు వేరే డెసిగ్నేషన్కి వేరే డొమైన్కి మీరు నేను మారిపోదామనే ఒక నెగిటివ్ థాట్ అనేది వస్తుంది అది అది మీకు థాట్ అనేది పాజిటివ్ అనిపిస్తుంది బట్ ఈ ఒక్కరించిన శని సమయంలో అలా అలా చేస్తే రాంగ్ డిసిషన్ తీసుకున్నట్లుగా ఉంటుంది అంటే రాంగ్ స్టెప్ వేసినట్లుగా ఉంటుంది మెయిన్ ఒకటి అంటే ఇల్లు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి ఈ సమయంలో ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి అయితే ఈ సమయంలో ఇల్లు కొనుగోలు చేసినా లేదా సైట్ కొనుగోలు చేసినా నైబర్స్తో ఏదో ఒకటి లిటిగేషన్ లాంటిది రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది అంటే ఆత్మ తృప్తి అనేది ఉండదు మనస్ మానసిక పరంగా తృప్తి అనేది ఉండదు ఈ సమయంలో ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది తర్వాత జాబ్లో వాళ్ళకి ఒకవేళ దశాభుక్తి ప్రామిస్ చేస్తే మంచి దశాభుక్తి కనుక ఉంటే మీకు మంచి జాబ్లో ఉన్నప్పటికీ జాబ్లో స్ట్రెస్ ఎదుర్కొంటారు అష్టకర్గ బిందులు తక్కువ తక్కువ ఇచ్చి ఉంటే జాబ్ పోవడానికి అవకాశాలు ఉంటాయి వేరే డిసిగ్నేషన్ వేరే డొమైన్కి వెళ్దాము అనే ఒక థాట్ మీకు మైండ్లో వచ్చి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి వెళ్ళినా కూడా ఆ జాబ్ చేయలేరు ఒక్క ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఒక్కరించిన శని వలన ఇల్లు అవకాశాలు ఉంటాయి అండ్ ఈ సమయంలో మీరు ఇల్లు మారడము జాబ్ మారడము ఇవన్నీ చేశారు అంటే కాస్త నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది వెంటనే మళ్ళీ ఒక్కరించిన శని నూట ముప్పై ఎనిమిది రోజులు ఉంటాడు ఈ నూట ముప్పై ఎనిమిది రోజులలో మీరు మీరు ఇల్లు మారినా లేదా జాబ్ మారినా ఆఫ్టర్ వన్ థర్టీ ఎయిట్ డేస్ నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ మీరు ఇల్లు మారడానికి అవకాశాలు ఉంటుంది సో ఈ సమయంలో ఉన్న ఇంట్లోనే ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి బట్ ఇల్లు కొనుగోలు చేసే ఒక విషయంలో అయితే మీకు పాజిటివ్గా ఉంటుంది ఫైనాన్షియల్ విషయంలో కూడా గ్రౌత్ అనేది ఉంటుంది ఫైనాన్షియల్ విషయంలో అయితే ఖచ్చితంగా గ్రౌత్ ఉంటుంది అట్ అట్ ద సేమ్ టైమ్ తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్త చూడండి జాబ్ మీరు మారే అవకాశాలుంటాయి స్థాన సంచలన సూచనలు ఉంటాయి ఒకవేళ అష్టకర్గ బిందులు తక్కువ ఇచ్చి నెగిటివ్ దశ జరుగుతూ ఉంటే ఇలా ఇలా మీరు వెళ్ళినా వేరే జాబ్ వేరే డొమైన్కి వెళ్ళినా వేరే ఇంటికి వెళ్ళినా అంటే రెంట్ రెంటెడ్ హౌస్కి వెళ్ళినా మళ్ళీ మీరు మారి మారు మారుతారు మళ్ళీ స్థానం అనేది అంటే స్థానం అంటే మళ్ళీ ప్లేస్ చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడు ఒక్కరించినా శని త్యాగం చేసినప్పుడు సో ఒక్క ఒక్క పాజిటివ్ ఏంటి అంటే ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కళ నెరవేరుతుంది ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది సో ఇవి తప్ప మిగతా అన్నీ కూడా జాబ్ చేంజ్ చేయడము జాబ్ వెళ్ళిపోయింది వేరే డొమైన్కి వెళ్ళిపోదాము ఇలాంటి ఇవన్నీ కూడా కొంచెం రిస్క్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం సో మొత్తానికి అష్టకొర బిందులు చూసుకోండి అష్టకర్గ బిందులు తక్కువ ఇచ్చే ఇచ్చి ఉంటే ఖచ్చితంగా జాబ్లో అభివృద్ధి ఉండదు తర్వాత మానసిక పరమైన ఇబ్బందులు ఎదుర్కోవాలి తర్వాత స్థానం ప్లేస్ చేంజ్ అయినా పీస్ ఉండదు అక్కడ సో ఈ ధనసరాశి వాళ్ళు తప్పనిసరిగా శనికి శాంతి చేసుకోవడం మంచిది లేదు అంటే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము ప్రతిరోజు కాలభైరవేశ్వరుడికి ఎక్కువ మీరు గాయత్రి మంత్రాలు చదువుకోండి ప్రతిరోజు సాయంత్రం పూట నల్ల నూల ఒత్తు అని శివాలయంలో వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి ఈ సమయంలో తప్పనిసరిగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఎక్కువ మీకు గురుబలం ఉంది కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడము చాలా మంచిది అలాగే త్రయోదశి రోజు వీలైన వాళ్ళు నందికి అభిషేకం చేయించండి ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు మీరే మీ సమస్యల్ని మా దగ్గర చెప్పుకుంటే అక్కడ దానికి అర్థం ఉండదు నాకు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ కావాలి ప్రాబ్లమ్స్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు నేనే ఏ ప్రాబ్లం ఉంది ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతున్నారు సో కమింగ్ పీరియడ్ ఎలా ఉంటుంది ఏ రెమెడీస్ మీరు పాటిస్తూ వెళ్ళాలి మీరే కష్టపడి చేసుకోవాలి అలా ఉంటుందండి నా కన్సల్టేషన్ ఇష్టమైన వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఉన్నవాళ్ళు కాల్ చేయండి ఈ యొక్క వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనో సుఖినో బాగుతు ధన్యవాదాలు జై శ్రీరామ్